Hi అండి. సో నేనైతే బెంగళూరు నుంచి తిరుపతిలో దిగాను. దిగి ఇంటికైతే వెళ్ళాను. సో వెళ్ళిన తక్షణమే ఇంకా జాను వాళ్ళది పిల్లలది యాన్యువల్ డే ఉందంట. సో అందుకోసం అయితే స్కూల్ ఫంక్షన్ అండి. సో పిల్లలది డ్యాన్స్ ప్రోగ్రామ్ అన్నీ చాలా బాగుంటాయి. సో అందుకోసం వదిన పోదాంరా, మన పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తారు చూద్దామని చెప్పి చెప్పింది. సో ఇది కళ్యాణ మండపం చాలా బాగుందండి. అసలు ఒక షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. సో ఫుల్ వీడియో కూడా కొంచెం ఉంది అండ్ షార్ట్ వీడియోలో కూడా పెడతాను. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే, నాకు భలే నచ్చింది. ఇంకా పిల్లలు అయితే ఫస్టే వెళ్ళిపోయారంట, పిల్లల్ని ఫస్టే తీసుకెళ్ళిపోయారు. ఇంకా అన్న వదిన నేను అయితే ఇప్పుడు వెళ్ళాము. అక్కడికి వెళ్తానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం కనపడింది. నిజంగా గుడిలోకి వెళ్ళి చూసిన ఫీలింగ్ కలిగింది. పరిగెట్టుకొని వెళ్ళాను. ఇంకా ఇంకా స్వామివారిని చూస్తానే ఒక రకంగా అనిపించింది. సో కళ్యాణ మండపం అయితే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఒకసారి మీరు కూడా చూస్తారనేసి ఈ వీడియోలో అయితే షూట్ చేసి మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఫస్ట్ అయితే మా అన్న కూతురు జాను వాళ్ళ గ్రూపే అయితే వచ్చింది. చిన్న క్లిప్ అయితే పెట్టాను చూడండి, ఫుల్ వీడియో అయితే పెడతాను మళ్ళీ. చూసారు కదా, చాలా బాగుంది కదా. సో ఇంకా నేను వీడియో ఫుల్ అయితే తీసాను, కానీ అక్కడ క్లిప్ ఒకటి చిన్నగా పెట్టాను. ఫుల్ వీడియో అది సపరేట్గా అయితే పెడతాను ఆ సాంగ్స్. సో ఇక్కడైతే ఇంకా అమ్మవారి పూజ అయితే చేస్తున్నారండి అన్న అన్న వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గరే. సో అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ఇలా అమ్మవారికి ఈ నెల అయితే పూజలు అయితే చేస్తున్నారు వన్ మంత్. సో శ్రీవారు అమ్మవారు అనమాట. సో ఇలా తీసుకొచ్చి పల్లకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటి నుంచి పూజ అయితే చేపిస్తారు అమ్మవారికి. ఇంక ఊరంతా అలా తిప్పుకొని వచ్చి సో పూజ బాగా చేస్తూ ప్రతి ఇంటింటికి పూజ, ఇంటింటికి అమ్మవారిని తిప్పుతూ పసుపు కుంకాలు ఇస్తూ పూజ అయితే ఈ విధంగా జరిపిస్తారు. సో చాలా అద్భుతంగా అనిపించింది. సో అందుకోసం అయితే నాకు కొంచెం వీడియో షూట్ చేయాలనిపించింది. సో వీడియో అయితే షూట్ చేశాను. రియల్ వాయిస్ కూడా వినండి. భజన ఎంత బాగా చేస్తారంటే వీళ్ళు, నిజంగా నాకు చాలా బాగా అనిపించింది, చాలా గ్రేట్ కూడా అనిపించింది. సో చూడండి ఒకసారి రియల్ వాయిస్.
గోవింద కమలదళాక్ష గోవింద కామితఫలద గోవింద పాప వినాశక గోవింద గోవింద పద్మూర్తి గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద గోవింద శంఖచక్రధర గోవింద గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబర గోవింద గరుడ వాహన గోవింద గోవింద హరి గోవింద గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద గోవింద హరి రామ ప్రియ గోవింద ఆశ్రిత పక్ష గోవింద రక్షక గోవింద నిఖిల లోకేశ గోవింద ఆనంద రూప గోవింద.
వంట అయితే రెడీ అయిపోయింది, మేమందరూ తింటున్నాము. ఏమేమి చేశారు ఏంటి అనేసి ఈరోజు అయితే చూపిస్తాను, చూసేయండి. మా వదిన మా తమ్ముడు వారి అయితే ఇద్దరు వంటలు చేశారు. ఎలా తింటాం ఏంటని చూపిస్తాను, చూసేయండి. మా పొట్టి పిల్ల నిద్రపోయింది.
నాకు అర్థం కాదు, పెట్టండి అప్పుడు ఎందుకు.
చిట్టి ఏడా? చిట్టి చిట్టికి
ఏంటి టాబ్లెట్స్ ఇస్తాను కదా.
నా రిమోట్ పక్కనే ఉంది కదా. సౌండ్ తగ్గించుకో జషు.
చూడండి.
చిన్నగా అరసండి, అన్నం తినేటప్పుడు అమ్మి లేచది.
జషు.
Chicken bagara rice.
జషు, నేను మళ్ళీ సౌండ్ పెంచుతా, నేను పెంచుతా చూడు.
Chicken bagara rice ఈ రోజే తింటాను ఫస్ట్ టైం. ఇప్పటి వరకు నేను వైట్ రైసే తిన్నా.
మేము ఎప్పుడు చేసుకుంటాం.
చిట్టి దాడ కూర్చో, మీ మామ పక్కన కూర్చో.
బిగ్ బాస్ ఇప్పుడు వస్తుందా? సెవెన్ నుంచి త్రీ అవర్స్ ఉంటుందంట ఫైనల్.
దరిద్రం పోతుందా?
ఆ.
కాలు మీద బాబోయ్.
సంవత్సరంలో మూడు నెలలు వస్తుంది బాబాయ్. సంవత్సరంలో మూడు నెలలు.
ఆయన మట్టి క్రికెట్ ఎప్పుడు చూడుతుంది.
ఎప్పుడైనా చూస్తుంది, రోజు దరిద్రం పడి ఉంటుంది.
ఈ రోజు రాత్రి కూడా చూస్తావు.
బాగుంది.
చికెన్ బాగుందా?
అన్ని బాగానే ఉన్నాయి. ఇవి కొంచెం ఎక్కువైనాయి అనిపిస్తుంది. వీటి ఫ్లేవర్ వస్తుంది ఎక్కువ రైస్లో.
అదే వేసింది. అంతే, ఎక్కువ ఎలా నేను ఆ మొక్కే అది.
అవునా?
అంతే, అందుకే నీకు ఫ్లేవర్ తెలుసు అంటది అన్నంలో.